పంపిస్తే మళ్ళా ఒక నూట ఇరవై నూట నలభై మంది తగ్గకుండా బహిరంగ సభకు పోయే విధంగా వస్తున్నారు. మనం.
జరుగుతున్నటువంటి మొట్టమొదటి బహిరంగ సభ అది మన ప్రియతమ కేసీఆర్ గారు వారి యొక్క స్పీచ్ కోసం ఈరోజు తెలంగాణ యావత్.
ఒక ప్రాంతీయ పార్టీ నుంచి ఒక దేశ పార్టీగా ఎదిగినటువంటి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఎదిగినటువంటి పార్టీ విజయోత్సవాలు, రజోత్సవాలు జరుపుకోవడానికి వరంగల్లో సభ ఏర్పాట్ల కోసం భువనగిరి మండల స్థాయి విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు జంగాం పాండు ఓడిపోయారు. శేఖర్ రెడ్డి సార్ ఎందుకు ఓడిపోయారు అసలు? శేఖర్ రెడ్డి సారు నిజంగా చెప్తున్నా, ఎవరు ఓడగొట్టినా సారే ఓడగొట్టు. ఎందుకంటే ఏదో కడుపు కాలితే దేవుడు గుర్తొస్తాడు మనకు కూడా, కష్టం వస్తే దేవుడు గుర్తొస్తాడు. అన్ని కష్టాలు తీర్చినాక దేవుడు ఎందుకు గుర్తొస్తాడు చెప్పు? కావాల్సిన రోడ్లు వేసే, కావాల్సిన అభివృద్ధి చేసిండు, కష్టం వచ్చిన వాళ్ళకి పైసలు ఇచ్చిండు, బిడ్డ చదువులకు పైసలు ఇచ్చిండు, కొడుకుల చదువులకు పైసలు ఇచ్చిండు, ముసలోళ్ళకు జేబులకి పైసలు ఇచ్చిండు. అన్ని చేసినాక దేవుణ్ణే మర్చిపోయే కాలంలో అన్ని చేసే శేఖర్ రెడ్డి గారిని ఎందుకు మర్చిపోరని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా సోదరులారా. ఎందుకంటే ఇట్లాంటి మంచి వ్యక్తి కోల్పోవడం వల్ల ఏమి జరుగుతుందో ఇవాళ మనం ప్రతి ఒక్కరికి మనకు అర్థమైంది. ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్ పోతే ఏమైతుంది, ఎండిఓ ఆఫీస్ పోతే ఏమైతుంది, పోలీస్ స్టేషన్ పోతే ఏమైతుంది? చాలా మంది అధికారులు మనం పోతే ఆమడ దూరం నుంచి లేచి నిలబడి మన స్వాగతం మీ అందరికి తెలియజేస్తున్నాను మిత్రులారా. మీ అందరూ గుర్తెరగాలి, ఇవాళ కేసీఆర్ గారు ఓడిపోవడం వల్ల, భువనగిరి నియోజకవర్గంలో శేఖర్ రెడ్డి లాంటి మంచి వ్యక్తి ఓడిపోవడం వల్ల మనని మనం ఓడగొట్టుకున్న వాళ్ళమైనా ఇవాళ మన తల దించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సార్ కూడా కొన్ని నేను ఓపెన్ గా చెప్పిన, అబ్బగాని వెంకటన్న కంటే ముందు నేను కూడా ఆవేశపరుండి చాలా మంది చెప్పిన, సారు కొన్ని గుర్తించలేదు, దాన్ని ఒప్పుకోవాలి. విషం కౌగిలను గుర్తించలేదు. ఆయన కౌగలించుకున్న వాళ్ళందరూ నా వాళ్ళే అనుకుంటూ ఆ కౌగిలంగా వెన్నుపోటును పొడిచినటువంటి దుర్మార్గులను ఈ రోజు కూడా ఆయన చూసి చూడనట్టు ఊరుకుంటుండు. అది మంచి పద్ధతి కాదు, అది మంచి పద్ధతి కాదు. ఆ దుర్మార్గులను కూడా ఈ రోజు ప్రశ్నించకపోతే సార్ నిన్ను పొడిచిండ్రు, రేపు నీ పిల్లలమైనటువంటి మమ్మల్ని కూడా పొడిచి చంపుతారు. అప్పుడు నువ్వేం చేయలేవు, మేమేం చేయలేము, పైన ఉన్నటువంటి దేవుడు కేసీఆర్ కూడా ఏం చేయలేడు. కాబట్టి ఆ విషయం కౌగిల్. కానీ ఇల్లున్నోడు కూడా బయట లెక్క చేసి, ఇల్లున్నోడు కూడా అందరూ నీళ్లు వస్తారు, పాలు వస్తారు, కానీ నీళ్లు వస్తా అని చెప్పి నీళ్లు పోస్తే అన్ని నీళ్ళు అయితే పాలుండే సార్. మీరు గమనించుకోవాలి. ఏ పోనిద్ది అమర్ గిట్టే అంటాడు పోనిద్ది, ఆయన ఇట్టే అంటాడు, పాండి గిట్టే అంటాడు పోనిద్ది కాదు.
మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. అవసరం అనుకుంటే అధిష్టానంలో నీ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, నువ్వు కుమిలి పడతారు, మీరు కుములతో ధైర్యంగా ముందట అడిగేస్తేనే నీ కార్యకర్తలు కానీ నీ ఎమ్మడున్న వాళ్ళు కానీ ధైర్యంగా ఉంటారు. కాబట్టి అందరి మనోళ్ళే వాళ్ళు వస్తున్నారు పోతున్నారు పోయింది అనుకుంటే మాత్రం ఇది సమంజసం కాదు. వాళ్ళని కూడా బుద్ధి చెప్పాలి. నేను తప్పు చేసినా బుద్ధి చెప్పే పరిస్థితి మీరు తీసుకురావాలి. నేనేమైనా తప్పు చేస్తే అమర్ నువ్వు ఇది తప్పు చేసావంటే అన్నారు, వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని అన్నారు. అనకుండా నువ్వు ఇట్టే కూర్చుంటా, నేను ఇట్టే కూడా అని మీకు ఒక విషయం చెప్తా సార్. నేను కానీ ఇక్కడ ఉన్న వాళ్ళం కానీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళం చాలా మంది కేసీఆర్ కు అందరం దగ్గర వాళ్ళు. నేను కూడా ఒక ఐదారు మీటింగ్లు పాల్గొన్న కేసీఆర్ తో సన్నిహితంగా ఉన్నా. ఫోటోలు దిగుతారు, మీరు ఇక్కడ ఉన్న నాయకులను తీసుకుపోయి ఫోటోలు దించారు. మాకు ఎంత బాధ అనిపిస్తే మిమ్మల్ని ఇష్టపెట్టి మేము పోలేము, మేము మిమ్మల్ని ఇష్టపెట్టి మేము పోలేము. అక్కడికి పోయిన వాళ్ళందరినీ చూసి బాధపడుతూనే ఉన్నాం. దయచేసి మీరు ఇది గుర్తించాలి. మీకున్న నాయకుడు నిజాయితీపరుడు, ధర్మాత్ముడు ఎవరైతే మీకోసం కష్టపడుతుండో మీరు కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. నేనేమంటున్నా, సభ గురించి తర్వాత మీరు మీరు ధైర్యవంతులు, ధర్మవంతులు, మీరు ఎన్నో కష్టాలు చూసిండ్రు, మీ ప్రాణాలకు అడ్డుబాటు చేసిర్రు. ఇదేమన్నా కీలకాలం చూసి మీరు భయపడేది ఉందా? దయచేసి మీకోసం కష్టపడే నాయకులు. ఇంకోటి కూడా నేను చెప్తున్నా, సార్ అన్ని పనులు చేసిండు. నేను గ్రామాలలో తిరిగి చూసా, సార్ వాడంటే రెండు వేలు ఇస్తున్నాడు, మనం తక్కువ ఇస్తున్నామంట. మరి తక్కువ ఇవ్వకపోతే ఏం చేస్తాడు? రోజు పెట్టామా పెట్టినామా పెట్టకపోయినా కానీ రోజు పెట్టకుండా ఏం కుదిరింది అన్నట్టుగా మనోళ్ళు గిట్ల చేసుకొని ఆయన పెడుతుండు, ఆయన చేస్తుండు. అరే మనం చేయలేదా? అమ్మ నీకు పెన్షన్ ఇప్పించినాం, నీకు రేషన్ కార్డు ఇప్పించినాం, నీకు ఇల్లు ఇప్పించినాం, నీకు జాగ ఇప్పించినాం, నీ కొడుకు తీసుకొచ్చి సీసీ రోడ్లో పెట్టినాం. గా నరేష్ గారు చెప్పిన గుడికి కోటి రూపాయలు యాభై లక్షలు చిన్న చిన్న గుడికి గా నవాజ్పల్లి గా లక్ష్మీనారాయణ గుడి ఎట్లుండే అంటే నేను ఫస్ట్ పోయినప్పుడు ఇంతంత గుడి ఉండేది. ఆ లక్ష్మీనరసింహ స్వామి చూస్తానికి ఇట్లుండేది. కోట్ల రూపాయలు ఇలా డెవలప్ చేసి చెప్పలేమా మనం? అన్ని పైసలతో అయితే పైసలతో అన్ని కాదు, ఆత్మీయతతో కూడా అవుతుంది. ప్రతి ఊరుకు నాకు తెలిసి నాకు తెలిసి నేను ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు రాజకీయాలు ఉన్నా. ఇట్లాంటి ఎమ్మెల్యే గ్రామ గ్రామాన్ని తిరిగిన ఎమ్మెల్యే ఈ నియోజకవర్గంలో కాదు ఉమ్మడి రాష్ట్రంలో లేడని నేను గర్వంగా చెప్తాను మిత్రులారా. నేను గర్వంగా చెప్తా, ధైర్యంగా చెప్తా. కానీ ఎందుకు ఓడిపోయారు? ఇవన్నీ గుర్తించలేదు సార్. నన్ను కూడా చాలా మంది అన్నారు, అమరేందర్ అంటే రోజు మీ ఇంటికి రాడట సార్, అందరూ వస్తారు మీ ఇంటికి, ఏం పని సార్, మీ అందరి లెక్క మనం బాధ పెడదామా? ఈడికే డాక్టర్లకు వస్తుండే, నేను చెప్పింటుండే, నాకు ఫోన్ చేస్తుండే, దాంట్లో కూడా ముండ కొడుకులు పోయి సార్ అమరేందర్ వస్తుండా వస్తుండా వస్తుండా, కష్టాలు ఉన్నప్పుడు పోవాలి సార్ ఇంటికి. నేను ఉన్నప్పుడే పోయినా కానీ నేను సుఖాలు ఉన్నప్పుడు నేను పోలే మిత్రులారా. పోయి సార్ ఏం మాటలు చెప్పలేదు, ఎవరి గురించి కూడా నేను చెప్పలేదు. కానీ మనం ఎదుగుతుంటే, మనం ఓర్వకుంటే శేఖర్ రెడ్డి గారి చెయ్యిని ఆయన చేయితోనే నడిపియాలి. ఎట్లా నడిపించిన తర్వాత ఇయ్యాల చెప్పిన నా కొడుకులు ఒక్కడు కూడా పక్కకు లేడు, చెప్పిన నా కొడుకులు ఒక్కడు కూడా పక్కకు లేడు, సాటుగా మాట్లాడతారు. ఇక్కడ చాలా మందికి అన్నం పెట్టి గెలిపించిన వాళ్ళు కూడా ఈ రోజు శేఖర్ రెడ్డి గారి గురించి, పార్టీ గురించి తప్పుడు మాటలు మాట్లాడు. ఆ మాటలు మాట్లాడితే మన కన్న తల్లితోటి మనం వ్యభిచారం చేసినట్టే. మన కన్న తల్లి ఈ పార్టీలో ఉండి ఈ జెండా ద్వారా కొడితే, ఈ జెండా ద్వారా కొడితే నీకు దిక్కు దిక్కాల ఉండదు. ఇంట్లో ఉన్న పెళ్ళాన్ని విడిచిపెట్టి సోకుల మాడెంబడి పోతే ఆ సోకుల మాడెంబడి పోతుంది, ఇంట్లో పెళ్ళాన్ని మలిగే అబ్బగారింటికి పోతుంది. కావున పెళ్ళాం వసంటి దాన్ని మనం దగ్గర పెట్టుకోవాలి. కానీ నువ్వు వచ్చిపోయే దాని గురించి మనం చూసుకున్నామంటే అది రంగుల చీర చూపెడుతుంది, సెంటు వాసనలు చూపెడుతుంది, కొత్త కొత్తగా చూపెడుతుంది. అది ఇలా పనిచేసిన వదిలిపెట్టి కొత్తగా రాగానే ఆయన ఇట్లా తిరిగి ఓ ఓ అనగానే ఆ పాతోని చూడాలి, కొత్తోని చూడాలి. కానీ పాతోని కానీ ఈయన పెద్దగా మాట్లాడుతున్నాను చూడదు సార్ దయచేసి. ఎందుకంటే నాకు తెలిసి పటాకులు బాగా సౌండ్ ఇస్తాయి, పటాకులు బాగా సౌండ్ ఇస్తాయి, అణుబాంబు సౌండ్ ఇయ్యదు. అణుబాంబు ఒక్కసారి వెళ్తే దేశం దేశాలే నాశనం అవుతుంది. కానీ ఈ పటాకులని షోపు డబ్బాలని చూసి మీరు మోసపోకండి, మమ్మల్ని మోసపరచకండి. మీరు కూడా ధైర్యంగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులను తీసుకెళ్ళండి. మేము మా తెలిసినంత వరకు మేము మీ దగ్గర తీసుకెళ్తాం. పాండి ఇంతమంది మీటింగ్ చెప్పిండు, నేను ఆరు ఏడేళ్ల సంది చెప్తున్నా సార్, మీరు దయచేసి అందరు పబ్లిక్ ఉన్నప్పుడు రండి రండి కాదు, ఒక్కసారి మీరందరూ కూడా మీరు ఇన్ని లక్షల కోట్లు పెట్టారు, ప్రతి సర్పంచ్ తోటి, ఎంపీటీస్ తోటి, కార్యకర్తతోటి ఒక్కసారి మీరు భుజం మీద చేసి ఒక ప్రేమ కట్టించి మీరు ఫోటో ఇస్తే వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు సార్, వేరే పార్టీ వాడు రాడు అని చెప్తారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని చేయాలి. ఇంత అద్భుతమైనటువంటి నేను ఇంకోటి ఏంటంటే నేను చాలా సభలలో పోయినా, మనకు సభలలో పోతే కార్యకర్తలు వదిలిపెడతాం, బస్సు ఎక్కించినామా పంపించినామా అని కాదు, వాళ్ళకి నీళ్ళ సౌకర్యం చూడాలి. వాళ్ళకి ఇంకోటి ఇంతకుముందు సోదరుడు చెప్పిండు స్టిక్కర్ పెద్దగా నేను మొన్నే సార్కి చెప్పిన పాండు ఒక్కటి మీకు ఒకవేళ వీలుంటే నియోజకవర్గం మొత్తం sir photo, K C R photo, K T R photo ఒకటి బ్యాచ్ తయారు చేసి మనం అందరం కూడా పోయేటప్పుడు ఒక బ్యాచ్ వేసుకొని పోతే ఇట్లా స్టిక్కర్ బ్యాచ్ పెట్టుకుంటే ఈయన భువనగిరి నియోజకవర్గం అంట, పైళ్ల శేఖర్ రెడ్డి ఊరంట, ధర్మాత్ముని ఊరంట అని మనల్ని గుర్తిస్తారు. కాబట్టి మీకు ఒక సంఘటన చెప్తా, ఇక్కడికి వెళ్ళి సభ నాలుగు గంటలకైతే మనం మూడు గంటలకే పోదాము, రెండు గంటలకే పోదాము, పాండన్న బస్సు పంపించలేదు, బస్ కాడికైతే ఎవరు పోరు కానీ బస్సు రాలేదు, బస్సు రాలేదు, బస్సు రాలేదు కాదు. నేను ఒకసారి లక్ష్మణ్ గుర్తుందో లేదో, లక్ష్మణ్ ఏమన్నాడంటే తమ్మి మనం ఆడిపోతే విలీనం అన్నాడు, ఇంత మొత్తాలు తీస్తాం గుర్తుందా? దయచేసి దయచేసి మనము కార్యకర్తలమై ఉండి ప్రతి ఒక్క కార్యకర్తను తీసుకుపోవాలని మనం చేస్తూ, శ్రీకాంత్ మీ వరాగూడెంలో వచ్చిన అందరు గుర్తిస్తున్నారు, మీ ఓం ప్రకాష్ చెప్పిందంతా గుర్తిస్తున్నాము, మిమ్మల్ని చూస్తున్నాం కాబట్టి.